నిన్న జరిగిన జనసేన 12వ ఆవిర్భావ వేడుకలో Pawan Kalyan speech talk of the industry, talk of the politics అయిపోయింది. సో 12 సంవత్సరాలుగా రూపాయి డబ్బులు లేకుండా ఆయన ఎంత కష్టపడుతూ ఆ పార్టీని నడిపించుకుని వచ్చాడు అనే విషయం మనందరికీ తెలియజేశారు. అలాగే 100కి 100% సక్సెస్ రేటు, అంటే 21 చోట నిలబెడితే 21 చోట గెలవడం, 2 ఎంపీ సీట్లు నిలబెడితే 2 ఎంపీ సీట్లు గెలవడం, ఇది ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేని రికార్డు. సో అది చేసి చూపించానని ఆయన చాలా గర్వంగా చెప్పడం జరిగింది. సో అలాగే నేను రాజకీయాల్లోకి వచ్చింది కేవలం ప్రజల కోసం, ప్రజలకి సేవ చేయడానికే. పదవుల మీద నాకు మోజు లేదు, పదవుల కోసం కాదు. పదవుల కోసం అనుకుంటే నేను ఇంకా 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 పెద్ద పదవులు ఆశించేవాడిని, అవన్నీ నాకు వద్దు అని కూడా చాలా గర్వంగా చెప్పడం జరిగింది ఆయన. సో అలాగే ఇదే సమావేశంలో నాగబాబు గారు కూడా మాట్లాడుతూ, నా తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పుడు ఎప్పుడు వీడికి ఏదో ఒకటి చెయ్యాలి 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 అని అనుకుంటూనే ఉంటాను, కానీ నేను ఏమీ చేయలేకపోయాను. కానీ వీడు నాకు చాలా సపోర్ట్గా ఉంటాడు, వీడు నాకు చాలా చేశాడు. నిజంగా ఇలాంటి తమ్ముడు నాకు ఉండడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని ఆయన కూడా చాలా ఎమోషన్ అవుతూ చెప్పడం జరిగింది. సో అలాగే ఆయన కూడా రాజకీయాల్లో వీలైనంత వరకు రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయడానికే తప్ప ఆ పార్టీలు ఈ పార్టీలు విమర్శించడానికి కానీ, కుల రాజకీయాలు ఇవి చేయడానికి కానీ మేము పార్టీ పెట్టలేదు అని చెప్పి చాలా పద్ధతిగా చెప్పడం జరిగింది. సో బట్ ఈ స్పీచ్లన్నీ విన్నాక కొంతమంది నెగిటివ్ స్ప్రెడ్ చేసేవాళ్ళు, అది ఏ పార్టీ వాళ్ళు అయితే వాళ్ళు కానివ్వండి, టోటల్గా తెలుగుదేశాన్ని నిలబెట్టినట్టు, తెలుగుదేశాన్ని వీళ్ళే కాపాడినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా కొంచెం నెగిటివ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఎవరు ఎవరిని తగ్గించట్లేదండి. కేవలం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు సాధించిన విజయాలు, వాళ్ళు సాధించిన గొప్పతనం ఏముందో అది మాత్రమే చెప్పుకుంటున్నారు. అలాగే ఎక్కడ కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఒక్క మాట కూడా అనలేదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ గురించి మంచిగా పొగుడుతూనే మాట్లాడారు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బాగుంది, ఆయన నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తామని కూడా చెప్పారు. అలాగే ప్రధానమంత్రి మోడీ గారి గురించి కూడా చాలా గొప్పగా చెప్పారు. సో ఇక్కడ ఎవరు ఎవరిని తగ్గించలేదు, అలా అని వీళ్ళు తగ్గలేదు. వీళ్ళు చేసింది ఏంటి, వీళ్ళు సాధించింది ఏంటి, వీళ్ళు అనుకున్న దానికంటే ఎంత ఎక్కువ సక్సెస్ అయ్యారనేది చెప్పుకున్నారు. చాలా అంటే చాలా గర్వంగా చెప్పుకున్నారు. అందులో తప్పేం లేదు కదా. మనం ఏం పీకలేక అక్కడ ఆడి అదన్నాడు ఇదన్నాడు అని కామెంట్లు పెట్టడం కంటే మనం చేసుకున్నది మనం చెప్పుకుంటే ఆ గొప్పతనం వేరే ఉండేది. అది నాకు వాళ్ళ మాటల్లో కనిపించింది, వాళ్ళ కళ్ళల్లో కనిపించింది, వాళ్ళ ముఖంలో, వాళ్ళ ఆనందంలో మనకు తెలుస్తుంది. సో ఇక్కడ ఎవరు ఎవరిని కూడా విమర్శించట్లేదు, ఎవరు ఎవరిని కూడా తగ్గించట్లేదు. సో అది అర్థం చేసుకోండి. ఒకళ్ళు హ్యాపీగా ఆనందంగా జరుపుకున్న కార్యక్రమం గురించి కూడా ఈ నెగిటివ్ స్ప్రెడ్ చేయడం, నెగిటివ్ మాట్లాడడం అనేది ఏం జబ్బో ఈ మనుషులకు అర్థం కావట్లేదు. టోటల్ నెగిటివ్లోనే బతుకుతున్నారు. సో అదైతే లైట్ తీసుకోండి. ఇంకా ఆయన సాధించిన 1 year పరిపాలన గురించి కూడా చెప్తే బాగుండేది. నేను ఇది సాధించాను, ఓకే, పీఠాపురంకి హామీలు ఇచ్చాను, అలాగే ఆంధ్రప్రదేశ్కి హామీలు ఇచ్చాను, ఇవి చేశాను అని అది కూడా చెప్పి చూపిస్తే బాగుండేది. బట్ ఆ టాపిక్ ఎక్కడ తీయలేదు.
నాకు కూడా అనిపించింది, ఎక్కడ చూసినా వాళ్ళని హైలైట్ చేసుకుంటూ వాళ్ళని పొగుడుకుంటూనే సాగింది సభ అంతా. సో దానితో పాటు మీరు నిజంగానే సాధించారు, I appreciate. But దాంతోపాటు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏం నేర్చారు, ఇంకా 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 ముందు రోజుల్లో ఏమి చేయబోతున్నారు ప్రజలకి అనేది కూడా కొంచెం వివరంగా వివరిస్తే ఇంకా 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 హైలైట్ అయిపోయింది సభ. సో ఎనీవే, చిన్న పార్టీగా మొదలై ఇప్పుడు దేశ రాజకీయాలని మార్చే స్టేజ్కి ఎదుగుతుంది. ఇంకా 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 చాలా భవిష్యత్తు ఉంది మన జనసేన పార్టీకి. So all the best Pawan Kalyan గారు. నిజంగా నిన్న మీ ముఖంలో ఆ చిరునవ్వు చూస్తే నా మనసు ఆనందంతో నిండిపోయింది. మీరు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ కలకాలం హ్యాపీగా ఉండాలి. అలాగే మేము మీ ప్రజల్ని, మీ నియోజకవర్గాన్ని అందరినీ హ్యాపీగా చూసుకోవాలి. మీ వీర అభిమాని కింగ్ సతీష్ సార్ నా పేరు. Thank you so much. Love you all. Bye.